హాయ్ అండి, welcome to my channel. Today స్నాక్స్గా రాగి పిండితో బిస్కెట్స్ చేశాను. ముందుగా 1 కప్పు బెల్లం తీసుకుని హాఫ్ కప్పు వాటర్ పోసుకుని బెల్లం కరిగించుకుందాము. బెల్లం కరిగిన తర్వాత చల్లారనివ్వాలి. మరొక బండిలో 1 కప్పు రాగి పిండి, 1 కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము, కొంచెం సాల్టు, ఇలాచీ పౌడర్, 2 or 3 spoons తెల్ల నువ్వులు వేసుకుని ఒకసారి కలుపుకుందాం ఇలాగా. తర్వాత బెల్లం పాకం చల్లారింది. చల్లారిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకోవాలి. ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి పిండిని. కొంచెం చేతులకి ఆయిల్ రాసుకుని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కలిపేసి అలా ఉంచేయాలి, పిండి నానాలి. ఇక్కడ నేను పాల కవర్ తీసుకున్నాను. పాల కవర్ మీద చేస్తున్నాను ఈ బిస్కెట్స్. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఈ బిస్కెట్స్. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఓకేనండి, బాయ్ అండి.